హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి మినీ గార్డెన్ అండి. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం, కానీ టైం సరిపోవట్లేదండి. అందుకే ఈరోజు అయితే కొంచెం టైం తీసుకొని గార్డెనింగ్ క్లీన్ చేయించాను. అలాగే కొన్ని ప్లాంట్స్ కూడా పెట్టించాను. అంటే కూరగాయల చెట్లు, బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటో, చిక్కుడు తీగ అయితే మొన్ననే పెట్టేశారు ఆల్రెడీ. పెద్దగా అయింది కానీ అవ్వట్లేదు ఎక్కువ. అలాగే సొరకాయ తీగ ఒకటి, అలా కొన్ని వెజిటేబుల్ ప్లాంట్స్ అయితే ఈరోజే పెట్టారు. నెక్స్ట్ ఇవి వచ్చేసి మా ఇంటి ముందు రోజ్ ప్లాంట్స్ అండి. ఒక seven different colours of seven rose plants, మల్లె చెట్లు పెట్టాను. మంచిగా చెట్టు నిండా పువ్వు పూస్తే బాగా అనిపిస్తుంది కదా ఇంటి ముందు అనేసి. రోజ్ ప్లాంట్స్ పెట్టిన స్టార్టింగ్లో మంచిగా పూసాయండి. తర్వాత అసలు పూయట్లేదు సరిగ్గా పెద్దగా. ఇది మరువం చెట్టు. మరువం ఇంటి ముందు ఉంటే చాలా మంచిదంటండి, చెడు దృష్టికి అట్లా కూడా, అంటే నెగిటివ్ ఎనర్జీ రాకుండా అలా ఆపుతుందంట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంటి ముందు మరువం ఉంటే మంచిది అనేసి విన్నా నేను, అందుకే అక్కడ పెట్టాను. ఇదండి నాది మినీ వ్లాగ్. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత అప్డేట్ అనేది ఇంకో వీడియో చేస్తాను. మిరప చెట్లకైతే ఇప్పుడే కొంచెం కొంచెం పూత అనేది వస్తుందండి. బెండకాయలు అయితే ఇంకా ఈరోజే పెట్టాడు. ఇవి పాతవి టమాటో ప్లాంట్స్ మొన్న పెట్టినవి కూడా కొంచెం పూత వస్తున్నాయి. వంకాయ అయితే ఒక నాలుగైదే పెట్టాను అంతే, జస్ట్ ఇంటి వరకు సరిపోతుంది కదా అనేసి. చూడాలి ఈసారి ఎలా ఉంటుందో. కోతులు కూడా బాగున్నాయండి మాకైతే. ఇలా మొత్తం చెత్త చెత్త ఉందంటే నీట్గా చేశాడు ఈరోజు మా మెయిడ్. మొత్తం క్లీన్ చేసి చిక్కుడుకాయలంతా తాడేసి కట్టేశాడు. మీకు నా గార్డెన్లో ఏమైనా టిప్స్ ఇవ్వాలనిపిస్తే ఖచ్చితంగా ఇవ్వండి. And thank you so much for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ కూడా పెట్టండి. Thank you so much for watching. Bye bye.